Hi hello everyone, welcome to Srinis FTV. ఈరోజు మనం వెజిటేబుల్స్తో ఫ్రై చేస్తాం కదా, వాటిల్లోకి వేసుకునే talimpu karam చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి 2 ముక్కలు తీసుకొని వాటిని సన్నగా స్లైస్ చేసుకోవాలి. తర్వాత ఒక 20 ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండు కొబ్బరిని ఎండుమిర్చిని రెండింటిని మిక్సీలో వేసుకొని కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో ఒక తెల్లగడ్డ పాయలుగా చేసుకొని అందులో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, తాలింపులకి ఎంతో రుచిని తెచ్చే ఈ talimpu karam రెడీ. ఇప్పుడు ఈ talimpu karam ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. మనం వెజిటేబుల్స్ ఉడకపెట్టుకొని పోపు పెట్టుకున్నాక వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రై చేస్తాం కదా, అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఈ పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే మళ్ళీ మాడిపోతుంది. అంతేనండి, ఇలా చేసుకుంటే టేస్టీగా ఉండే తాలింపు రెడీ అయిపోతుంది. దీన్ని మనం పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా పెట్టొచ్చు. ఈ పౌడర్ ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఈజీగా టేస్టీ తాలింపు చేసుకోవచ్చు.
బాబు బ్యాచిలర్స్, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసి పెట్టుకోండి. ఇంట్లో కర్రీస్ చేసుకున్నప్పుడు ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అద్భుత.
Thank you for watching.